Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలి. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో గ్రామస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ తో పలు నగరాల్లో పర్యటించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అదాలత్. వేటపాలెం మండలం కొత్తపేటలో నిర్వహించిన విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సులో C G R F chairman Victor Emmanuel. Petrol bunk సిబ్బందిపై ఏఆర్ కానిస్టేబుల్ దాష్టీకం. వేటపాలెం చల్లారెడ్డిపాలెం జాతీయ రహదారి సమీపంలోని పెట్రోల్ బంకులో ఘటన. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు, విచారణ చేపట్టిన పోలీసులు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి తీవ్ర రూపం దాల్చడంతో చీరాల పరిసర ప్రాంతాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునగగా చీరాల పట్టణంలోని ప్రధాన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి తీవ్ర రూపం దాల్చడంతో చీరాల పరిసర ప్రాంతాల్లోని రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునగగా చీరాల పట్టణంలోని ప్రధాన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా మోకాళ్ల లోతు వర్షం నీరు చేరడంతో వాహనదారులు, ప్రజలు రాకపోకలు సాగించలేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. Church road, Darbar road, Munthavari centre, high school road, bus stand centre, railway station road ఇలా ప్రధాన వీధుల్లో వర్షపు నీరు చలయలను తలపించాయి. మరోపక్క భారీ వర్షానికి ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు పలు సూచనలు కూడా చేశారు.
అన్నా, ఇప్పుడు న్యూస్ కూడా పెడతావా? జీపీలో కూడా.
ఆయా.
వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలో గురువారం విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సు జరిగింది. సదస్సుకు ముఖ్య అతిథిగా సీజీఆర్ఎఫ్ చైర్మన్ విక్టర్ ఇమానియల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారమై సదస్సు ముఖ్య లక్ష్యమన్నారు. విద్యుత్ అదాలత్ల ద్వారా వినియోగదారుల సమస్యలు పరిష్కరిస్తామని రిటైర్డ్ జిల్లా సెషన్స్ న్యాయాధికారి సీజీఆర్ఎఫ్ చైర్మన్ విక్టర్ ఇమానియల్ అన్నారు. వేటపాలెం మండలం కొత్తపేట గ్రామంలో గురువారం విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా సీజీఆర్ఎఫ్ చైర్మన్ విక్టర్ ఇమానియల్ మాట్లాడుతూ ఈ అదాలత్లో మొత్తం పద్నాలుగు ఫిర్యాదులు వచ్చినాయి. బిల్డింగ్ లో వోల్టేజ్ మిడిల్ పోల్స్ కు సంబంధించిన పన్నెండు ఫిర్యాదులను పరిష్కరించడం జరిగిందన్నారు. విద్యుత్ అధికారులు బాధ్యతగా పనిచేయాలన్నారు. అధికారులు వినియోగదారులతో మర్యాదగా మెలగాలన్నారు. వినియోగదారులు కూడా అధికారులపై నిరాధారమైన ఆరోపణలు చేయరాదన్నారు. నిరాధార ఆరోపణలు అని తేలితే ఫిర్యాదుదారులపై చర్యలు తీసుకుంటామన్నారు. తనిఖీల సమయంలో తనిఖీ అధికారులు ఇష్టానుసారం కేసులు రాయకుండా నిబంధనల మేరకే వ్యవహరించాలన్నారు. రెండు సంవత్సరాల సమస్యలను అర్జీల రూపేణ ఇస్తే పరిష్కరించే అవకాశం ఉంటుందన్నారు. విజయవాడలోని సీజీఆర్ఎఫ్ కార్యాలయంలో కూడా నేరుగా అర్జీలు అందించవచ్చన్నారు. కార్యక్రమంలో సాంకేతిక సభ్యులు కృష్ణానాయక్, ఆర్థిక సభ్యులు సిహెచ్ శ్రీనివాసరావు, బాపట్ల జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ జి ఆంజనేయులు, స్వతంత్ర సభ్యులు Sunitha, Chirala executive engineer John Thomas, విద్యుత్ అధికారులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా ఈ అవగాహన సదస్సు నిమిత్తమై మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, చాలా వెనుకబడి ఉన్నాం, మీరు కూడా మీ వంతు సహాయం చేయండి. ప్రజల్లోకి చొచ్చుకొని పోవాలంటే మీరు ఉండాలి. ఒక అదాలత్ ఒకటి ఉంది, లేదా ఒక సీజీఆర్ఎఫ్ ఉంది. ఈ సీజీఆర్ ఈ సీజీఆర్ఎఫ్కి అర్థం ఏంటంటే, అప్రివేషన్ ఏంటంటే, సి అంటే కన్జ్యూమర్స్, జీ అంటే గ్రీవియన్స్, are అంటే రెడ్రెసల్, ఎఫ్ అంటే forum. Consumer grievance redressal forum అన్నమాట. ఇది రెండు వేల ఇరవై నుంచి నేనే ఇది ఎస్టాబ్లి ఓపెన్ చేశాను, నాతోనే ప్రారంభమైంది. రెండు వేల ఇరవై అంటే కరోనాలో పెట్టాం. అప్పుడు పెట్టి ఇప్పటికి ఇది ఆరో సంవత్సరం జరుగుతుంది. కొన్ని వేల కేసులు డిస్పోర్ట్ చేశాం. గుణదల్లో పెట్టున్నాం కోర్టు, పెద్ద బిల్డింగ్ కట్టేసి అన్నీ కూడా ప్రజలకి అందరు కూడా కంప్లైంట్స్ పంపించుకోవచ్చు. ఏది వ్యక్తిగతంగా రావచ్చు, నేను చెప్తాను మీతో కూడా చూడండి, వ్యక్తిగతంగా రావచ్చు, తర్వాత ఆన్లైన్లో పంపించుకోవచ్చు, పోస్ట్ ద్వారా అయినా పెట్టుకుంటే మాకు ఒక సెక్రటరీ ఉంటాడు, దానికి ఆయన రిసీవ్ చేసుకొని నంబర్ ఇచ్చి మీ ఫోన్ నంబర్ ద్వారా రమ్మంటాడు, అప్పుడు మేము విచారిస్తాం. ఇది పద్ధతి. అక్కడేంటంటే ఇప్పుడు ఈరోజు పెట్టింది ఇది రెండోసారి మేము పెట్టడం ఇక్కడ, ఇది ఈ డివిజన్లో ఈ వేటపాలెం అనే దాంట్లో ఇది రెండోసారి ఇదే బిల్డింగ్లో మేము పెట్టాము పోయినసారి కూడా. అట్లా అన్ని జిల్లాలు తిరుక్కుంటూ పెడుతున్నాం. నెలకు ఒక ఆరు ఏడు పెడుతున్నాం, ఆరు జిల్లాల్లో కూడా పెడుతున్నాము. రేపు కూడా కనిగిరిలో ఉంది, వర్షము వస్తారా రాదా అంటున్నారు. ఈరోజు కూడా వర్షం ఉన్నా పెట్టాము. ఏదో లక్కీలీ ఏం వర్షం రాలేదు, మనకు ప్రా ప్రాబ్లం లేకుండా జరిగిపోయింది. అసలు ఒకటన్నా రెండన్నా కేసులు వస్తాయనుకుంటే పన్నెండు పద్నాలుగు వచ్చాయి, పద్నాలుగు వచ్చాయి. దాంట్లో పన్నెండు ఇక్కడికిక్కడే అయిపోయింది. ఓన్ రెండు మనం చేయలేని కేసులు, అవి సివిల్ కేసులు ఉండేది, అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం చేయలేం కాబట్టి వాళ్ళకి సజెషన్ ఇచ్చైనా పంపుతాం, అవగాహన కాబట్టి అయ్యా మీరు కోర్టుకు వెళ్ళండి, లేకపోతే సీఎండిని కలవండి, ఇక్కడ కాదు అందుకైనా మనం చెప్తాం. అప్పుడు అయితే మేము దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ జరిపినట్టే, పద్నాలుగులో పన్నెండు జరిపాం. అది మీకు అయితే మాకు సంతోషం ఏంటంటే ఒక పేద ప్రజలకి ఇక్కడ ఒక సదస్సు అవగాహన అంటే మేమున్నామని పరిగిస్తుంటే మాకెంతో గర్వంగా ఉంది. ఈ డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టుకుంటాం, ఆ డిపార్ట్మెంట్కి ఎగనిస్ట్గా వచ్చే కేసులు మేము చేస్తున్నామంటే అది ఛాలెంజింగ్గా కాదా? ఛాలెంజింగ్. అయితే డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మనం ఉన్నంత వరకు ఉన్నంత వరకు మాత్రం మాకు కోఆపరేషన్ ఇస్తున్నారు. వాళ్ళేమి వెనక్కేం జరగటం చేయాలంటే సార్ చేస్తాం, అది మేము చేసే విధానం అది సార్. ఇక్కడ అదాలత్ ఉంది, ఇక్కడ అదాలత్, కానీ మా కోర్టు ఫార్మ్ ఉండేది మాత్రము గుణదల్లో ఉంది సార్.
దయచేసి అది అందరికీ తెలపండి, ఎవరన్నా తెలియకపోతే. అయితే సార్ ఒక్కటి మాత్రం చెప్పొదులుతున్నా, సివిల్ కేసులు అవి ఉంటే మనకు చెల్లదు సార్. ఏదైనా కోర్టులో పెండింగ్ ఉంటే మనకు చెల్లదు సార్. కాకపోతే రెండు సంవత్సరాల లోపలే వాళ్ళ ప్రాబ్లం ఉంటే కొన్ని కేసులు మీటర్కి సంబంధించినా కానీ వాళ్ళు ఏడిపిస్తున్నా, ఎక్కువ బిల్లులు వచ్చినా, స్తంభాలు పడిపోయేటట్టున్నా, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా, వైర్లు కిందకి దిగడం, తర్వాత లో వోల్టేజ్ వస్తున్నా, హై వోల్టేజ్ వస్తున్నా, ఇవన్నీ కూడా మా పరిధిలోకి వస్తాయి. మేము చేసేదానికి కొన్ని మాత్రమే, అన్నీ కాదు సరే. యాక్సిడెంట్లు కూడా మేము ఉండాది, కానీ యాక్సిడెంట్లు కూడా సీఎండీకే ఇచ్చేశారు. ఐదు లక్షలు ఎక్కడ చనిపోయినా ఇచ్చేయమని చెప్పారు. ఇంతకుముందు అట్ట కాకుండా ఉండే వాటికంతా కూడా మేము అవగాహన సదస్సు కూడా పెట్టుకొని వాటిలో కూడా మేము జనాలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఇలా కంప్లైంట్ పెట్టుకోండి, ఇలా చేయండి అని. కానీ దొంగ కంప్లైంట్లు పట్టకూడదు. ఇది పొలిటికల్ కానీ వాళ్ళు ఎన్నో ఉంటాయి పాపం ఊర్లో, దాన్ని ఒకరి మీద ఒకరు పెట్టుకునే కాకుండా నిజమైన సత్యమైన కానీ పెడితే మేము ముందుంటాం, మేము చేస్తాం. ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేస్తూ ఉన్నాం, ఒక్క కంప్లైంట్ కూడా లేకుండా వాళ్ళకు అనుకూలంగానే అయితే చేయగలిగిన ఉంటే అది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. చేయలేని మేము చేయలేము. సుప్రీంకోర్టు చే గాడిద చేసే పని కుక్క, కుక్క చేసే పని గాడి చేయదు. అలాగే మేము కూడా సుప్రీంకోర్టు చేసే మేము చేయలేము. మా పరిధిలో కొన్ని ఉన్నాయి, మీకు చెప్పా ఇప్పుడే. మీటర్కి సంబంధించి, బిల్లులకు సంబంధించి, ట్రాన్స్ఫార్మర్ గురించి మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు మీరు మా ముందుకు వచ్చి ఈ యొక్క వివరణ తెలిసి పర్టికులర్స్ తీసుకున్నందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు మా సీజీఆర్ఎఫ్ తరఫున, నా తరఫున చెప్తూ విన్నవిస్తుంటాను.
వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం జాతీయ రహదారి సమీపంలోని భారత్ పెట్రోల్ బంక్ లో బుధవారం తెల్లవారుజామున ఓ ఏఆర్ కానిస్టేబుల్ తన మిత్రులతో కలిసి వీరంగం సృష్టించాడు. తన ద్విచక్ర వాహనానికి అప్పుగా పెట్రోల్ పోయాలంటూ పెట్రోల్ బంక్ సిబ్బందిపై దాడికి తెగబడ్డారు.
పెట్రోల్ బంకు సిబ్బంది పై కారణంగా దాడికి ఓ ఏఆర్ కానిస్టేబుల్ తన మిత్రులతో కలిసి దాడికి తెగబడిన ఘటన వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం జాతీయ రహదారి సమీపంలో భారత్ పెట్రోల్ బంకులో వెలుగు చూసింది. బుధవారం తెల్లవారుజామున స్థానికంగా ఉన్న పెట్రోల్ బంకును ఓ ఏఆర్ కానిస్టేబుల్ తన మిత్రులతో కలిసి వచ్చాడు. తమ వాహనానికి పెట్రోల్ అప్పుగా కొట్టాలని సిబ్బందిని అడిగారు. కాగా బంకు సిబ్బంది మాత్రం యజమాని అనుమతి లేకుండా పెట్రోల్ అప్పుగా కొట్టడం కుదరదన్నారు. దీంతో కోపాద్రిక్తుడైన సదరు ఏఆర్ కానిస్టేబుల్ విచక్షణ మర్చి పెట్రోల్ బంకు సిబ్బందిపై దాడి చేసి భయభ్రాంతులకు గురిచేశాడు. అందరితో ఆకుండా పెట్రోల్ మిషన్ గన్తో దాడి చేశాడు. కాగా సిబ్బందిపై కానిస్టేబుల్ చేసిన దాష్టికం బూదుపురాణం వద్ద పెట్రోల్ బంక్లోని సీసీ కెమెరాలో రికార్డైంది. సిబ్బందిపై దాడి విషయం తెలుసుకున్న పెట్రోల్ బంక్ యజమాని వేటపాలెం పోలీస్ స్టేషన్లో ఈ ఘటనపై ఫిర్యాదు చేశారు. సిబ్బందిపై దాడికి పాల్పడిన కానిస్టేబుల్ పై చర్యలు తీసుకోవడంతో పాటు ఈ తరహా దాడులు పునరావృతం కాకుండా చేపట్టాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోరేష్. మాది ఇట్లా వేటపాలెంలో మాకు ఒక పెట్రోల్ బంక్ ఉంది హైవే మీద, ఎన్హెచ్ టూ వన్ సిక్స్ మీద. అది చల్లారెడ్డిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోకి వచ్చింది.
ఈరోజు October twenty second early morning four four ten ఆ టైంలో మాకు నైట్ షిఫ్ట్ బ్యాచ్లో అజయ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన నైట్ టెన్కి వచ్చి మార్నింగ్ సిక్స్ దాకా ఉంటాడు. అండ్ ఫోర్ టెన్ ఆ టైంలో ఒక బైక్ మీద ఒక ముగ్గురు పర్సన్స్ వచ్చారు. వాళ్ళు ఎవరో ఫస్ట్ ఎవరో అనుకున్నాము. దాంట్లో ఒక ఒక అబ్బాయి ఏంటంటే ఇట్లా పెట్రోల్ కొట్టమన్నాడు యాభై రూపాయల కప్పు. ఈ పిల్లోడు ఏంటంటే నేను కొట్టనండి, because నాకు నా అకౌంట్లో పడిద్ది అది, నేను మళ్ళీ మా వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలని చెప్పి మా అబ్బాయి ఇట్లా రిప్లై ఇవ్వడం జరిగింది. దానికి ఆ పిల్లోడు నువ్వు నాకు కొట్టనంటావా అని చెప్పి మాట మాట పెరిగి ఈ పిల్లోడిని, అజయ్ అనే పిల్లోడిని బూతులు తిట్టి చివరికి ఏంటంటే ఆ పిల్లోడిని కొట్టడం జరిగింది. అట్లా కొట్టి మనకి ఎంపీడీ పెట్రోల్ మిషన్స్ మీద విసిరే విసిరేసాడు. విసిరేసిన తర్వాత ఆ పెట్రోల్ పంపు తీసుకొని ఇతన్ని కొట్టబోయాడు. అదే టైంలో ఇంకా అది అక్కడ పెట్టేసి ఎందుకులే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా మేము ఏమైంది ఏమైందని చెప్పి మార్నింగ్ హడావుడిగా వచ్చి సీసీ కెమెరాస్ చూస్తే దాంట్లో మాకు సీసీ కెమెరాస్లో ఆడియో కూడా రికార్డ్ అయింది. సంభాషణ కానీ ఎవరు స్టార్ట్ చేశారు ఏంటి అని చూస్తే మా అబ్బాయి స్టార్టింగ్ నుంచి, మా పెట్రోల్ పంప్ బాయ్ స్టార్టింగ్ నుంచి సౌమ్యంగానే మాట్లాడాడు. అంటే ఒక మాట ఎక్కువ జారకుండా, బూతులు ఏం లేకుండా. ఆయన ఏంటంటే అతను ఎవరైనా ఐడెంటిఫై చేసి ఇట్లా ఏఆర్ కానిస్టేబుల్ అని తెలిసింది ఫలానా ఏరియాలో. ఇంకా సో మేము దీన్ని తీసుకొని వెంటనే ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళంగానే ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. మాకు కొంచెం మేము చూసుకుంటామండి, ప్రాబ్లం ఏం కాదు అని చెప్పి అతని మీద మేము తగిన ఛార్జెస్ తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఇంకా ఇదే విషయాన్ని ఇంకా మేము ప్రభుత్వాన్ని కోరుకున్నది ఏంటంటే పెట్రోల్ బంక్స్ అనేవి చాలా సెన్సిటివ్ ఏరియాస్. ఇక్కడ ఏంటంటే మనం పెట్రోల్ అని, diesel, H S D, M S D, flammable లిక్విడ్స్ని store చేస్తాం. ఇక్కడ ఒక చిన్న స్పార్క్ వచ్చినా కూడా బంక్ అంతా చుట్టుపక్కల ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అందరికీ డేంజర్. ఇలాంటి సంఘటనలు ఇంకా భవిష్యత్తులో కూడా ఏం జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
బాపట్ల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ మండల గ్రామస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా తగు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లాలో ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని జిల్లా collector doctor V Vinod Kumar అధికారులను ఆదేశించారు. గురువారం బాపట్ల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ మండల గ్రామస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. భారీ వర్షాల నేపథ్యంలో ఎటువంటి ప్రాణం ఆస్తి నష్టం జరగకుండా తగు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. చెరువు గట్లను పటిష్టపరచాలని, లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మైనర్ ఇరిగేషన్ చెరువుల వద్ద అధికారులు నియమించి సముద్రంలో వేటకు వెళ్లిన నలభై రెండు మంది జాలర్లను సురక్షితంగా తిరిగి ఇంటికి చేరేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భారీ వర్షాల నేపథ్యంలో పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు ప్రకటించాలని, ఎరువుల నిల్వలను యాప్లో అప్డేట్ చేయించాలని, ఈ పంటల నమోదు పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే గృహ నిర్మాణ శాఖ ద్వారా నిర్మించిన గృహాలను త్వరలో ప్రారంభించడానికి సిద్ధం చేసుకోవాలని సూచించారు.
ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా అధికారులు, ప్రజలు ఎంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లకుండా చూడాలని, శిథిలావస్థలో ఉన్న గృహాల్లో నివసిస్తున్న వారు సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. అనంతరం జే పంగులూరు మండలం రామకూరు గ్రామంలోని చెరువును కలెక్టర్ పరిశీలించారు. భారీ వర్షాలకు అధికారులు చేపట్టాల్సిన ముందస్తు చర్యల గురించి అధికారులకు పలు సూచనలు చేశారు.
ఇది
ఇన్లెట్ వచ్చేసి అటు నుంచి వస్తుంది సార్ మన సాగర్ కెనాల్ వాటర్. అటు నుంచి అవుట్లెట్ కూడా ఇటే.
ఇందులో చూపించు ఒకసారి. అంటే ఇప్పుడు ఇది ఎంత పర్సెంట్ నిండినట్టు ఇక్కడ చెప్పు, చూపించు.
అవుట్లెట్ లేదు సార్ దీనికి.
అవుట్లెట్ లేకుండా ఎట్లా ఉంటుంది? దీన్ని మీరు సార్ ఎందుకు చేయకూడదు? దానికి ముందు నాకు తెలియజేయాలి, అర్థమైంది ఉండాలి అనేది అర్థం తహసీల్దార్ గారికి అర్థమైంది. తహసీల్దార్ గారు అంటే ఏం వర్క్ కావాలి చేయించండి, క్లీన్ చేయించండి. ఇది ఇది నాకంతా క్లీన్గా ఉండాలి, ఇది మొత్తం నీట్గా నిండాలి. ఇన్లెట్ అవుట్లెట్ చూసుకోండి. మళ్ళీ మీరు నీట్లో నాకున్న అన్ని చెరువులు అరేంజ్మెంట్ చేస్తారు. అవుట్లెట్ అవుట్లెట్ అంటే ఇలా పిచ్చి మొక్కలతో ఉంటుంది, అది క్లియర్ చేయాలి.
జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని గంజిపాలెం మదర్సా ఇస్లామియా ఉర్దూ పాఠశాలలో చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించింది. కార్యక్రమంలో పోలీసులు మహిళల భద్రత కోసం రూపొందించిన శక్తి యాప్ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని గంజిపాలెం మదర్సా ఇస్లామియా ఉర్దూ పాఠశాలలో చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించింది. కార్యక్రమంలో పోలీసులు మహిళల భద్రత కోసం రూపొందించిన శక్తి యాప్ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. అంతేకాకుండా శక్తి యాప్ గురించి మహిళలకు, విద్యార్థులకు శక్తి యాప్ వినియోగంపై అవగాహన కల్పించారు. ఇదే క్రమంలో అత్యవసర పరిస్థితుల్లో యాప్ ద్వారా సహాయం పొందే విధానం గురించి వివరించారు. ఈ యాప్ పనితీరు, ముఖ్య ఉద్దేశం, యాప్లోని ఎస్ఓఎస్ బటన్ నొక్కడం ద్వారా ఆపదలో ఉన్న మహిళలు తక్షణమే పోలీసులను అప్రమత్తం చేయవచ్చని తెలిపారు. సమాచారం అందిన పది పది నుంచి పదిహేను నిమిషాల్లోనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకునేలా వ్యవస్థ అమల్లో ఉందని తెలిపారు. ఇతరుల సేవల కొరకు dial number one double zero double one two వంటి ఇతర అత్యవసర సేవల వివరాలు కూడా విద్యార్థులకు వివరించారు. మహిళలు భయపడకుండా ధైర్యంగా ఉండాలని, అవసరమైతే పోలీసులను సంప్రదించడంలో ఎలాంటి సంకోచం అవసరం లేదని సూచించారు. ఆపదలో ఉన్న మహిళలు, బాలికలకు అండగా నిలిచి వారి భద్రతను పరిరక్షించడం శక్తి బృందం ప్రధాన లక్ష్యమని ఎస్ఐ హరిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో Chirala sub division Shakti team A Haribabu, S I K Subbarao, constable Shakti బృందం పాల్గొన్నారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో నవంబర్ మూడవ తేదీన వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ ఎన్నికల నిర్వహణకు చర్యలు చేపడుతున్నట్లు వేటపాలెం ఎంపీడీఓ జిల్లా ఎన్నికల సహాయ అధికారి రాజేష్ స్పష్టం చేశారు. బుధవారం కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై మీడియాతో మాట్లాడారు.
ఎన్నికల కమిషన్ ఆదేశాలతో నవంబర్ మూడో తేదీన కొత్తపేట పంచాయతీ ఎన్నికల నిర్వహణకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు వేటపాలెం ఎంపీడీఓ జిల్లా ఎన్నికల సహాయ అధికారి రాజేష్ స్పష్టం చేశారు. బుధవారం కొత్తపేట పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై మీడియాతో మాట్లాడారు.
పంచాయతీ ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ ఈ నెల ఇరవై మూడు నుంచి ప్రారంభమై ఇరవై ఐదో తేదీ సాయంత్రం వరకు స్వీకరిస్తారన్నారు. ఇరవై ఆరున పరిశీలన, ఇరవై ఏడున అప్పీల్, ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపసంహరణ, అనంతరం పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా ప్రకటించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇక నవంబర్ మూడో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుందన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓటింగ్ లెక్కింపు పూర్తి చేసి ఫలితాలు వెల్లడిస్తామన్నారు. ఇదే క్రమంలో రిజర్వేషన్లకు సంబంధించిన ఓసీ జనరల్ కాగా పదహారు వార్డులకు సంబంధించిన ఒక్క ఎస్సీ, రెండు ఎస్టీ, ఐదు బీసీ, మిగిలిన వార్డులు ఒక జనరల్ గా కేటాయించనున్నారు. కాగా సీట్లలో యాభై శాతం మహిళలకు, మరో యాభై శాతం పురుషులకు కేటాయించనున్నారు.
నిన్న అంటే ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు కొత్తపేట వేటపాలెం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీకి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్లో షెడ్యూల్ను ఈ విధంగా ఉంది. ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నర నుంచి ఈ నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదో తారీఖు ఐదు గంటల వరకు ఈ నామినేషన్ పత్రాల స్వీకరణ పూర్తవుతుంది. తర్వాత ఈ స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ ఇరవై ఇరవై ఆరు పది ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలవుతుంది. తర్వాత వీటితో పాటు ఈ అప్పీల్ ఎవరన్నా రిజెక్ట్ అయితే, స్క్రూటినీలో ఎవరన్నా అభ్యర్థులు రిజెక్ట్ అయితే వాళ్ళు ఆర్డీఓ గారికి అప్పీల్ చేసుకోవచ్చు. అది ఇరవై ఏడు పది ఇరవై ఐదున అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత ఈ అప్పీల్ డిస్పోజల్ అనేది ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. తర్వాత విత్డ్రాల్ ఆఫ్ the candidates ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున మూడు గంటల వరకు ఈ విత్డ్రాలు ఉప నామినేషన్ నామినేషన్ ఉపసంహరణ జరుగుతుంది. ఆ వెంటనే మూడు గంటల తర్వాత ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున ఫైనల్ కంటెస్టింగ్ ఆఫ్ క్యాండిడేట్స్ లిస్టుని పబ్లిష్ చేయడం జరుగుతుంది. అలాగే మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కొత్తపేట గ్రామ పంచాయతీ పోలింగ్ జరుగుతుంది. రెండు గంటల నుంచి ఈ పోలింగ్ సంబంధించి ఓటర్స్ కౌంటింగ్ జరుగుతుంది. ఆ తదుపరి వెంటనే ఫలితాల ప్రకటన జరుగుతుంది. తర్వాత వెంటనే ఈ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక కూడా జరిపి ఈ ప్రక్రియ మొత్తాన్ని పూర్తి చేయాలని ఈ మన ఎన్నికల కమిషన్ వారు ఆదేశించి ఉన్నారు. దాని ప్రకారం ఇక్కడ మన కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారు మనకి ఒక ఆర్ఓని, ఒక ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుబ్బారావు గారు మన రిటర్నింగ్ ఆఫీసర్ గాను, నారాయణ గారు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ గాను పనిచేస్తారు. తర్వాత ఈ ఎలక్షన్కి సంబంధించి పంచాయతీకి ఓసీ జనరల్ రిజర్వే ఓసీ జనరల్ రిజర్వేషన్గా ప్రకటించడం జరిగింది. వాటితో పాటు ఒక ఎస్టీ, రెండు ఎస్సీ, ఐదు బీసీ మరియు మిగిలినవి జనరల్ కేటగిరీలో వార్డులను కేటాయించడం జరిగింది. సగము మహిళలకి మరియు సగం పురుషులకి ఈ వార్డుల్ని రిజర్వేషన్ చేయటం జరిగింది. Thank you. నా పేరు ఎం రాజేష్ బాబు, నేను assistant district election authority.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలి. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో గ్రామస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ తో పలు నగరాల్లో పర్యటించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అదాలత్. వేటపాలెం మండలం కొత్తపేటలో నిర్వహించిన విద్యుత్ అదాలత్ అవగాహన సదస్సులో C G R F chairman Victor Emmanuel. Petrol bunk సిబ్బందిపై ఏఆర్ కానిస్టేబుల్ దాష్టీకం. వేటపాలెం చల్లారెడ్డిపాలెం జాతీయ రహదారి సమీపంలోని పెట్రోల్ బంకులో ఘటన. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు, విచారణ చేపట్టిన పోలీసులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.